మీ అందరికీ కూడా భారీ శుభవార్త. టెన్త్ క్లాస్ అర్హతతో మీరు ఎంతగానో ఎదురు చూసినటువంటి కానిస్టేబుల్ ఉద్యోగాన్ని భర్తీ చేయడానికి గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా ఈ రోజు నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. స్టార్టింగ్లోనే మీకు ఫార్టీ నైన్ థౌసండ్కి పైగా శాలరీ అనేది పే చేస్తున్నారు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు, ఎటువంటి స్పోర్ట్స్ సర్టిఫికేట్ అయితే కూడా పని లేదు. జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే అప్లై చేసుకోవచ్చు. మేల్ క్యాండిడేట్స్కి వేకెన్సీస్ ఉన్నాయి, ఫిమేల్ క్యాండిడేట్స్కి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. ఈ వీడియోలో మీకు ఈ నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో వీడియోని ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఒక చిన్న సపోర్ట్ అనేది ఇవ్వండి. మీకోసం ఎంతో ఎఫర్ట్స్ పెట్టి రిలీజ్ అయిన వెంటనే అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. సో ఎటువంటి ఖర్చు లేదు కదా, ఒక చిన్న లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మనకి పిఎఫ్ ఆఫీసర్లు, విజిలెన్స్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఏదైనా డిగ్రీ పాస్ అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా చూడని వారు ఇక్కడ మీకు పైన కార్డ్స్లో లింక్ ఇస్తున్నాను. అలాగే మనకి ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి టెన్త్ క్లాస్ అర్హతతో ఫోర్ థౌసండ్కి పైగా నోటిఫికేషన్ వచ్చింది. ఈ పోస్టులకి సంబంధించి కూడా ఆల్రెడీ వీడియో చేశాను. ఈ వీడియో లింక్ కూడా ఇక్కడ మీకు పైన కార్డ్స్లో లింక్ ఇస్తున్నాను, ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు మనం ఈ యొక్క కానిస్టేబుల్ వేకెన్సీస్కి సంబంధించి అన్ని వివరాలను అయితే చూద్దాము. సో వీడియోని ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే Government of India, Ministry of Home Affairs, Directorate General Border Security Force నుంచి అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో ఈ నోటిఫికేషన్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఇండియన్ సిటిజన్ అయి ఉంటే సరిపోతుంది. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇలా మీరు ఏ స్టేట్ వాళ్ళైనా ఇండియన్ సిటిజన్ అయితే సరిపోతుంది, అప్లై చేయొచ్చు. మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్కి సపరేట్గా వేకెన్సీస్ అనేవి కేటాయించారు. టోటల్గా three thousand five hundred and eighty eight vacancies అయితే రిక్రూట్మెంట్ చేస్తున్నారు కానిస్టేబుల్కి సంబంధించి. ఇందులో మేల్ క్యాండిడేట్స్కి three thousand four naught six, అమ్మాయిలకు వచ్చేసి వన్ ఎయిటీ టూ వేకెన్సీస్ అనేవి కేటాయించారు. ఈ జాబ్స్కి సెలెక్ట్ అయినట్లయితే సో మీకు పే మ్యాట్రిక్స్ లెవెల్ త్రీ ప్రకారం బేసిక్ పేనే twenty one thousand seven hundred నుంచి సిక్స్టీ నైన్ థౌసండ్ మధ్యలో ఉంటుంది. సో దీంతో పాటు మనకి సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి అడ్మిసిబుల్ అలవెన్సెస్ ఉంటాయి. అవన్నీ కలుపుకుంటే దాదాపుగా మీకు ఫార్టీ నైన్ థౌసండ్కి పైగానే శాలరీ అనేది రావడం జరుగుతుంది. సో దీంతో పాటు ఇంకా అడిషనల్గా రేషన్ అలవెన్సెస్ ఇస్తారు, ఫ్రీ అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు, ఫ్రీ లీవ్ పాస్ ఇస్తారు, మెడికల్ అసిస్టెన్స్, ఇలా మనకి చాలా రకాల సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అలవెన్సెస్ అన్ని కూడా మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ ఉండాల్సినటువంటి అవసరం లేదు. మనకి సెలక్షన్ ప్రాసెస్లో ఫస్ట్ ఫిజికల్ స్టాండర్డ్స్ అనేవి టెస్ట్ చేస్తారు. దాని తర్వాత physical efficiency test, written examination, document verification, trade test అనేది కండక్ట్ చేసి మెడికల్ ఎగ్జామినేషన్ నిర్వహించేసేసి ఈ యొక్క వేకెన్సీస్కి అయితే ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. అండ్ అలాగే ఈ నోటిఫికేషన్ ద్వారా చాలా రకాల విభాగాలు భర్తీ చేస్తున్నారు జాబ్స్ అనేవి. కాబట్టి మీరు ఏ ట్రేడ్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నారో దానికి రిలేటెడ్గా మీకు మీరు ఒక ట్రేడ్కి సంబంధించి మాత్రమే అప్లికేషన్స్ పెట్టుకోవాలి అని చెప్పేసి నోటిఫికేషన్లో సో క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. రిక్రూట్మెంట్కి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క జాబ్స్కి మనకు ఈ రోజు నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి వెబ్సైట్ కూడా ఇచ్చారు, H T T P S east double slash Recruit R E C T T dot B S F dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. ఈ లింక్ కూడా మన వెబ్సైట్లో అయితే ఇస్తాను. లాస్ట్ డేట్ వచ్చేసి ట్వంటీ థర్డ్ ఆగస్ట్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. మీకు అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా చేస్తాను. సో కాబట్టి ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో ఈ జాబ్స్కి డెఫినెట్గా లైక్ చేసి కింద కామెంట్లో ఎస్ అని చెప్పేసి కామెంట్ రూపంలో అయితే రాయండి. ఫీజు విషయానికి వచ్చినట్లయితే జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళేమో ఎగ్జామినేషన్ ఫీజు వంద రూపాయలు అండ్ అలాగే సర్వీస్ ఛార్జెస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్, టోటల్గా వన్ ఫిఫ్టీ రూపీస్ అనేది పే చేయాలి. మిగతా వాళ్ళేమో అమ్మాయిలు, S C, S T, ex service man అభ్యర్థులు అయితే మాత్రం సో మీరు కేవలం ఫిఫ్టీ రూపీస్ అప్లికేషన్ ఫీజు అనేది మీరు ఆన్లైన్లో పే చేయాల్సి ఉంటుంది. క్వాలిఫికేషన్స్, విద్యా అర్హత విషయానికి వచ్చినట్లయితే ఈ నోటిఫికేషన్లో టెన్త్ వాళ్ళకి వేకెన్సీస్ ఉన్నాయి. టెన్త్తో పాటు ఐటీఐ పాస్ అయిన వాళ్ళకి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, టెన్త్ వాళ్ళు ఏ పోస్ట్లకి అప్లై చేయాలనేది మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. సో మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ మనకి టెన్త్ క్లాస్ అర్హతతో మాత్రమే మనము అప్లై చేసుకోవాలి అంటే సో మనకి ఇక్కడ సీరియల్ నెంబర్ టూ చూడండి, కానిస్టేబుల్ అని చెప్పేసి కాబ్లర్, అలాగే tailor, washerman, barber, sweeper and coxie or sycee అని చెప్పేసి ఇక్కడ ఈ యొక్క ట్రేడ్లలో కానిస్టేబుల్ జాబ్స్ అయితే భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులన్నింటికి కూడా అంటే ఈ పోస్టులలో మీకు ఏదైతే నచ్చినటువంటి ట్రేడ్ ఉందో ఆ ట్రేడ్కి అప్లై చేయాలంటే జస్ట్ మీరు టెన్త్ క్లాస్ అనేది పాస్ అయ్యి ఉండి దానికి రిలేటెడ్గా మీకు స్కిల్స్ ఉంటే సరిపోతుంది అనమాట. ఎటువంటి సర్టిఫికేట్ అవసరం లేదు, ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. జస్ట్ టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. మీకు ఫర్దర్గా ఏంటి అంటే ఒక రిక్రూట్మెంట్ వాళ్ళు ఏంటి అంటే మీకు ట్రేడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు, అదే జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. అలాగే ఇంకా ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో కానిస్టేబుల్కి సంబంధించి carpenter, plumber, painter, electrician, plumb pump operator, upholsterer అని చెప్పేసి ఈ విధంగా జాబ్స్ ఉన్నాయి కదా. ఈ పోస్టులకి సంబంధించి అప్లై చేసుకోవాలంటే మాత్రమే టెన్త్తో పాటు మీకు ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి, లేకపోతే టెన్త్తో పాటు వన్ ఇయర్ ఐటీఐ సర్టిఫికేట్ ఉండాలి. సో దాంతోపాటు అంటే వన్ ఇయర్ ఐటీఐ సర్టిఫికేట్ ఉన్నా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే టెన్త్తో పాటు మీరు వన్ ఇయర్ యొక్క వొకేషనల్ ఇన్స్టిట్యూషన్లో చేసినటువంటి ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా ఎలిజిబుల్ అనమాట. సో ఈ విధంగా ఈ యొక్క పోస్టులకి అయితే అప్లై చేసుకోవచ్చు. సో దాంతోపాటు ఇంకా మనకి constable, cook, water carrier and వెయిటర్కి సంబంధించి జాబ్స్ వీటికి అప్లై చేసుకోవాలంటే టెన్త్తో పాటు మీరు National Skills Qualification Framework level one course అనేది ఫుడ్ ప్రొడక్షన్లో కానీ కిచెన్లో కానీ చేసి ఉండాలి. సో ఇది ఎన్ఎస్డిసికి సంబంధించి అనమాట. సో ఈ యొక్క ఎలిజిబిలిటీ ఉంటే మీరు ఈ పోస్టులకి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అనమాట. ప్రాసెస్లో భాగంగా ఫస్ట్ మనకి ఫిజికల్ స్టాండర్డ్స్ అనేవి చూస్తారు. ఇందులో అబ్బాయిలు వచ్చేసి height minimum one sixty five centimeters ఉండాలి, చెస్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి, ఎక్స్పాన్షన్ అయితే ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి. అమ్మాయిలు అయితే height one fifty five centimeters ఉండాలి, చెస్ట్ వచ్చేసి not applicable అని చెప్పేసి ఇచ్చారు. అలాగే ఎవరైతే ఎస్టీ అభ్యర్థులు ఉన్నారో ఎస్టీ అభ్యర్థులకి హైట్ విషయంలో ఇక్కడ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అబ్బాయిలు అయితే వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ ఉన్నా అప్లై చేయొచ్చు, అమ్మాయిలు అయితే వన్ ఫార్టీ ఎయిట్ సెంటీమీటర్స్ ఉన్నా అప్లై చేయొచ్చు. అండ్ ఇక్కడ అబ్బాయిలకి సంబంధించి చెస్ట్ అయితే సేమ్ ఇచ్చారు, సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి, ఎక్స్పాన్షన్ అయితే కూడా సేమ్ ఎయిటీ సెంటీమీటర్స్ ఉండాలి అని చెప్పేసి ఇచ్చారు. సో ఎవరైతే ఫిజికల్ స్టాండర్డ్స్ అనేవి అంటే చూస్తారో అది ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి నెక్స్ట్ ఏంటంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో ఏంటంటే మీకు ఈవెంట్స్ అయితే ఉంటాయి, రేస్. సో ఇందులో అబ్బాయిలకి ఫైవ్ కిలోమీటర్ రేస్ అనేది ఉంటుంది, అది ట్వంటీ ఫోర్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. అమ్మాయిలకి అయితే one point six kilometer race అనేది ఉంటుంది, ఎయిట్ పాయింట్ థర్టీ మినిట్స్లో కంప్లీట్ చేయాలి అని చెప్పేసి ఇచ్చారు. ఎవరైతే ఇది క్వాలిఫై అవుతారో సో వాళ్ళకి నెక్స్ట్ ఏంటంటే రిటన్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ యొక్క పీఈటీ వచ్చేసి జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్లో ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు. మనకి అది మార్క్స్ అయితే కన్సిడర్ చేయరు. ఎగ్జామినేషన్కి సంబంధించి మాత్రం మార్క్స్ అనేవి కన్సిడర్ అయితే చేస్తారని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. ఇది మనకి హండ్రెడ్ మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. టూ అవర్స్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ అయితే చేస్తారు. ఇందులో జనరల్ అవేర్నెస్ లేదా G K, knowledge of elementary mathematics, analytical aptitude and ability to observe the distinguished patterns and basic knowledge of English. ఈ టాపిక్స్ మీద ప్రతి సెక్షన్ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతారు. Twenty five marks, two hours పాటు కూడా ఈ యొక్క ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఎగ్జామినేషన్ లాంగ్వేజ్ వచ్చేసి మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే కండక్ట్ చేస్తారు. టెన్త్ క్లాస్ స్టాండర్డ్లోనే మీకు ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ నోటిఫికేషన్లో అయితే సో క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఎవరైతే ఒక ఎగ్జామినేషన్ అనేది పాస్ అవుతారో వాళ్ళకి నెక్స్ట్ ఏంటంటే ట్రేడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఇందులో ట్రేడ్ టెస్ట్ వచ్చేసి సో దేనికి దేనికి ట్రేడ్ టెస్ట్ అనేది ఉంటుందో కూడా ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చారు. అన్ని పోస్టులకి అయితే ఉండదు, గమనించండి. ఇక్కడ మనకి ఇక్కడ నో ట్రేడ్ టెస్ట్ రిక్వైర్డ్ అని చెప్పేసి ఇచ్చారు కదా, అంటే వీటికి ట్రేడ్ టెస్ట్ అనేది ఉండదన్నమాట. ఇక్కడ మీరు ఇంకా కొంచెం కిందికి స్క్రోల్ చేసినట్లయితే సో ఇక్కడ కాబ్లర్, టైలర్ అని చెప్పేసి వీటికి ఏంటంటే మీకు దానికి రిలేటెడ్గా కొన్ని స్కిల్స్ అనేవి చూస్తారనమాట. దానికి రిలేటెడ్గానే మీకు ట్రేడ్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. కొన్ని పోస్టులకి ఏంటి అంటే డైరెక్ట్గా ట్రేడ్ టెస్ట్ అనేది ఉండదు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి మీరు అప్లై చేసేటప్పుడు సో క్లియర్గా అయితే చూసుకోండి. దాని తర్వాత ఏంటంటే మీకు మెడికల్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. సో మెడికల్ ఎగ్జామినేషన్ నిర్వహించేసేసి సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఈ యొక్క జాబ్స్కి అయితే మిమ్మల్ని ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఏజ్ లిమిట్ విషయానికి వచ్చినట్లయితే twenty third August two thousand twenty five నాటికి మీకు మినిమం ఏజ్ అనేది ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ ఉండాలి. మాక్సిమం ఏజ్ ఏమో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు జనరల్ అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఓబీసీ వాళ్ళైతే twenty eight years, S C S T వాళ్ళైతే మాత్రం థర్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది కల్పిస్తున్నారు. అయితే ఈ నోటిఫికేషన్కి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే ఛాన్స్ అనేది లేదు. మనకి బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ నుంచి అఫీషియల్ గా రిలీజ్ అయినటువంటి కానిస్టేబుల్ ట్రేడ్ యూనియన్ వేకెన్సీస్ కి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్. మన సొంత రాష్ట్రంలోనే ఎగ్జామినేషన్స్ ఉంటాయి అండ్ అలాగే ఆల్ ఓవర్ ఇండియా వైడ్ గా మనకి పోస్టింగ్ అనేది ఉంటుంది. కాబట్టి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి అలాగే టెన్త్ తో పాటు ఐటీఐ పాస్ అయినటువంటి అభ్యర్థులందరికీ కూడా ఇది ఒక బెస్ట్ ఛాన్స్ అని చెప్పుకోవచ్చు. సో మీకు నోటిఫికేషన్ అండ్ అలాగే అప్లై ఆన్లైన్ కి సంబంధించి లింక్స్ అని కూడా డిస్క్రిప్షన్ లో కామెంట్ సెక్షన్ లో ఇస్తాను. మీకు అప్లికేషన్ ప్రాసెస్ కి సంబంధించి సపరేట్ గా వీడియో అయితే చేస్తాను. ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో సో డెఫినెట్ గా లైక్ చేసి కామెంట్లో అయితే తెలపండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా అయితే ఫాలో అండి ఇలాంటి అప్డేట్స్ కోసం. Thank you friends, have a nice day.